నమస్తే friends, welcome to my channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతు మామ. ఇంకెందుకు ఆలస్యం?
పండమ్మ బర్త్డే వీడియో ఎప్పటి నుంచో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా, అసలు వీలు కాలేదు. ఈ రోజైతే కుదిరిందండి. బర్త్డే కోసం ఎన్నో ప్లాన్లు వేసుకున్నాను, కానీ అన్నీ ఫెయిల్ అయినాయి. ఎందుకు అంటే తెలుసు కదా, డ్యూటీ వల్ల బిజీ అవ్వడం వల్ల. ఈరోజు అంటే పండు బర్త్డే రోజు అయితే ఇంకా బిజీ అయిపోయినా. నైట్ ఎయిట్ అయిందండి. ఫుడ్ డొనేషన్ అనుకున్నాము, కుదరలేదు. ఏదైనా కానీ ప్లానింగు అంటే ఏదైనా ఉంది అంటే అది ఫుడ్ డొనేషన్కు తర్వాతే ఇంకేదైనా ప్లాన్ చేసుకుంటాను. కానీ ఈరోజు ఫుడ్ డొనేషన్ ప్లానింగ్ కూడా నాకు ఫెయిల్ అయిపోయింది. కానీ ఇంకో రెండు రోజులలో పెద్ద పాప బర్త్డే ఉంది, ఆ రోజైనా ఫుడ్ డొనేషన్ చేయాలని నేను అనుకుంటున్నాను. పండు ఫస్ట్ బర్త్డే అయిపోయిన తర్వాత వాళ్ళ అమ్మ చనిపోవడం జరిగింది. కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల తను చనిపోయింది. ఇంకా అప్పటి నుంచి వాళ్ళ డాడీకి కూడా పండు దూరంగా ఉంది. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళతో మాత్రమే పండు ఉంది, అంటే మాతో ఉంది. పండు మా ఆడపడుచు వాళ్ళ పాప, అంటే మా హస్బెండ్ వాళ్ళ చెల్లి కూతురు. ముగ్గురు అన్నయ్యలకి ఒకతే చెల్లి, వీళ్ళ మదరు. చాలా గారాబంగా చూసుకున్నారు వీళ్ళందరూ. అట్లనే పెళ్లి విషయంలో కూడా ఎన్నో కలలు కానీ ఎన్నో సంబంధాలు వస్తే వెతికి వెతికి మరీ పెళ్లి చేశారు. అంటే ఈ సంబంధం ఇప్పుడు వీళ్ళ డాడీని సెలెక్ట్ చేశారు. తర్వాత బాగానే ఉన్నారు, కానీ వన్ ఇయర్ తర్వాత కొన్ని గొడవలు జరిగినాయి పర్సనల్గా. ఇక ఆ గొడవల వల్ల తను కొంచెం తొందరపాటు నిర్ణయం తీసుకుందనే మనం చెప్పొచ్చు. ఇంకా పండుకు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నప్పుడు చనిపోయిందండి. అప్పటి నుంచి మాతోనే ఉంది. నన్ను అమ్మ అంటది, మా హస్బెండ్ని అంటే వాళ్ళ మామయ్యని డాడీ అంటది చిన్నప్పటి నుంచి. ఇక మేము కూడా అట్లానే ట్రీట్ చేస్తాం. కానీ ఎంతైనా పొత్తుల అమ్మాయి పొత్తుల అమ్మ అమ్మాయి అన్నట్టే మిగతా ఇద్దరు మామయ్యలు కూడా ఉన్నారు. అత్తమ్మ వాళ్ళతో ఎక్కువగా ఉంటుంది. ఇంకా తనకి సంబంధించిన స్పెషల్ అకేషన్స్ ఏవి ఉన్నా అవి మేమే చేస్తాము, అంటే మేము ముందుండి చేస్తామన్నట్టు. ఇంకా అమ్మాయి మమ్మల్ని పేరెంట్స్గానే ట్రీట్ చేస్తుంది, అందరికీ కూడా పేరెంట్స్గానే చెప్తూ ఉంటుంది. మేము కూడా అట్లనే చెప్తాం. ఇన్ని రోజులు నేను కూడా ఎప్పుడు కూడా మన వీడియోలో ఎప్పుడు కూడా చెప్పలేదు పండు డీటెయిల్స్. కాకపోతే చాలామంది అడుగుతున్నారు, అంత పెద్ద కూతురు మళ్ళీ తర్వాత పండు తర్వాత చైతు అసలు సంబంధం లేదు అని. చూడండి, నన్ను ఎవ్వరు అంటే ఇప్పుడు జున్ను మీ అందరికీ తెలుసు, తను యాక్చువల్గా నా స్టూడెంట్. కానీ తనకి నేను అమ్మనైపోయినా, ఎందుకంటే తన చిన్నప్పటి నుంచి తను నాతోనే ఉంది. నా స్టూడెంట్గానే కాదు, ఒక ఫ్యామిలీ మెంబర్గా ఉన్నది. అలాగే మా పెద్దోడు, మా పెద్దోడికి కూడా నేను అమ్మనైనా. ఇట్లా నాకు పిల్లలు ఎందరు అంటే నేను అందుకే ఫాస్ట్గా నా పిల్లల డీటెయిల్స్ నేను చెప్పలేను, ఎందుకంటే ఎవరు పెద్ద ఎవరు చిన్న అని చెప్పలేను. నాకు నలుగురు ఐదుగురు పిల్లలు మా అని మాత్రమే సమాధానం చెప్తాను. చూసిన వాళ్ళే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు.
ఇది చూడండి, ఇక్కడ పండుకు కేక్ అయితే కట్ చేయించాము. ఎందుకంటే చిన్నగానే చే చేసాము, నాకు వీలు అవ్వలే. యాక్చువల్గా తను వాళ్ళ ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళి చేసుకుంటా అని చెప్పింది. నేను కూడా అలానే అనుకున్నాను, కానీ ఎటు వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నది రెడీ అయ్యి. ఇంకా తనకి సంబంధించిన తన బెస్ట్ ఫ్రెండ్స్ని ఇద్దరిని ఇన్వైట్ చేసింది. ఇంకా అందరూ మా ఇంటికి వచ్చేసేయండి అని నేను పిల్లలకి చెప్పాను. ఇంకా ఆ పిల్లలు కూడా మన ఇంటికి రావడం జరిగింది. చిన్నగా ఒక కేక్ తీసుకొచ్చి ఇక సడన్గా కేక్ కట్ చేపించేసాము. తను బయటకు వెళ్తా అన్నది కాబట్టి నేను స్కూల్ నుంచి ఈవినింగ్ వరకు రాలే, సెవెన్ దాకా రాలేదు. దాంతో కొంచెం డిసప్పాయింట్ అయింది. నాకు తెలుసు పండుకు సంబంధించి ఏవైనా అది నేను స్టెప్ ఎత్తేనే కొంచెం హడావిడి హడావిడిగా అవుతాయని. పాపం పండు డిసప్పాయింట్ అయింది. కానీ ఇక మళ్ళీ తనని చూసి బాధ అనిపించి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్కి రమ్మని చెప్పి ఇంటికి రమ్మని చెప్పాను. ఇంకా ఒక కేక్ అండ్ పిల్లలకి స్నాక్స్, కూల్ డ్రింక్ అవన్నీ తెప్పించాము. ఎంజాయ్ చేసింది. ఎప్పుడు కూడా బాధపడుకుంటూ ఉండొద్దు, అది పుట్టినరోజు అయితే అస్సలు ఉండొద్దండి. మా పండుకి వాళ్ళ ఫ్రెండ్స్ సమ్ గిఫ్ట్స్ ఏమో తీసుకొచ్చారు. ఎంజాయ్ చేసుడు అయితే చేసింది చాలు. తను హ్యాపీగా ఉందా లేదా అనేది మనకి ఇంపార్టెంట్. ఎంత గ్రాండ్గా చేసాము అన్నది కాదు, ఎలా చేసినా చేయకపోయినా మనం హ్యాపీగా ఉండాలి, మనతో ఉన్న వాళ్ళు హ్యాపీగా ఉండాలి. ఇక్కడ వాళ్ళ గిఫ్ట్ చూసేసరికి మా పండు ఎగ్జైట్మెంట్ అయిపోతుంది. ఇప్పుడు బర్త్డే టైంలో మా అత్తమ్మ, మా మామయ్య, నేను, మా హస్బెండు, మా మౌని అండ్ పండు, పండు ఫ్రెండ్స్, చైతు. చైతు ఎక్కడ కనిపిస్తలేడని చూస్తున్నారా? చైతు అయితే నిద్రపోయిండండి. వాడిని లేపడం ఎందుకు, మళ్ళీ లేస్తే సతాయిస్తాడు అనేసి వాడు అట్లనే ఇక వాడిని లేపలేదు మేము. ఇంకా మొత్తానికైతే బర్త్డే సెలబ్రేషన్స్ ఇలా అయ్యాయి. పిల్లలు కూడా ఎక్కువసేపు ఉండలేదు, జస్ట్ స్నాక్స్, కూల్ డ్రింక్స్ తీసుకొని వెళ్ళిపోయారు. మీకు ఇంకో విషయం చెప్పాలండి, మా ఇంటిలోకి కొత్త నెంబర్ ఒకరు వచ్చారు. వాళ్ళ గురించి నేను డీటెయిల్గా ఇంకొక వీడియో చేస్తాను. ఎందుకంటే వచ్చిన మెంబర్ గురించే ఒక వీడియో చేస్తా అన్నాను అంటే తనలో అంత స్పెషాలిటీ ఉంది, తనంత స్పెషల్ అన్నమాట. తన కోసం అయితే నేను ఒక వీడియో చేస్తాను. ఇప్పుడు మా పండును నాతో పాటు మీరు అందరు కూడా విష్ చేయండి. ఇక్కడ వచ్చిన అత్తమ్మనే మా అత్తమ్మ అన్నట్టు, పండు వాళ్ళ అమ్మమ్మ. సో అందరూ నాతో పాటు విష్ చేసేయండి.